Sathya dharma dharshanam ప్రేక్షకులకి మంగళవారం నాటి శుభస్వాగతం. శ్రావణ మాసంలో ప్రతి ఇంటా స్త్రీలు మంగళగౌరి, వరలక్ష్మి వ్రతాలు జరుపుకుంటారు. ఈ రెండు వ్రతాలు సౌభాగ్యాన్ని, సుమంగళిత్వాన్ని కలిగిస్తాయని విశ్వసిస్తారు. పసుపు ముద్దకు కుంకుమ పెట్టి గౌరమ్మగా పూజిస్తారు. మంగళగౌరి వ్రతం చేశాక తోరం కట్టుకొని వ్రతకథ చెప్పుకోవడం ఉంటుంది. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అయ్యాక పేరంటాలకు వెళ్ళడం అదొక మనోహరమైన దృశ్యం. నా చేతి వాయనం ఎవరు తీసుకున్నారని వ్రతం చేసిన వారిని అడిగితే నేను మంగళగౌరిని అంటుంది. పాదాలకు పసుపు, నుదుట కుంకుమ బొట్టు, చేతి నిండా గాజులు వేసుకున్న ముత్తైదువ ఆ సమయంలో గౌరీదేవి ఇంటికొచ్చిందని భక్తిభావంతో ఇల్లాలు పరవశిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరిని తలుచుకోవడం ఏ ఇల్లాలికైనా మహాభాగ్యమే కదా. గౌరీ పూజ చేశాక పెళ్లి కూతురు పెళ్లిపీటల మీద కూర్చుంటుంది. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సంప్రదాయం నేటికీ కొనసాగుతూనే ఉంది. గౌరీదేవి కేవలం వ్రతాలకు, నోములకే పరిమితం కాదు. ఆ దేవి విభిన్న రూపాల్లో మనకు దర్శనమిస్తుంది. మహాకవులు పద్యాల్లో, జానపదుల పాటల్లో గౌరీదేవిని పూజిస్తారు. ఉభయ కవి మిత్రుడైన తిక్కన సోమయాజి విరాట పర్వంలో శ్రీయన గౌరీ నా బరుగు చెల్వకు చిత్తము పల్లవింప అని హరిహరనాథ తత్వాన్ని చెప్పాడు. మహాభక్తి కవి పోతన రుక్మిణి నోటి వెంట గౌరిని స్మరింపజేశాడు. శ్రీకృష్ణునికి బ్రాహ్మణునితో రాయబారం పంపింది రుక్మిణి. శ్రీకృష్ణుడు సమయానికి రాకపోతే రుక్మిణిని శిశుపాలునికిచ్చి వివాహం చేయబోతాడు. ఆ సమయంలో రుక్మిణి శరణు వేడింది గౌరీదేవిని. ఘనుడా భూసరుడేగునో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో కృష్ణుడు ఇది తప్పుగా అనుకున్నాడో ఏమో, ఆర్యమహాదేవి నన్ను రక్షింపనెరుంగునో ఎరుగదో, నా భాగ్యం ఎట్లున్నదో అని ఆవేదన పడింది. అంతేకాదు, గౌరీశ్వరికి నా తలప కృపలేదు అని చింతించింది. కానీ రుక్మిణి మొరాలకించింది గౌరీదేవి. కృష్ణునితో రుక్మిణి వివాహం జరిపించింది. ఇలా సాహిత్యపరంగా గౌరీదేవిని పూజించడం, ప్రార్థించడం, శరణాగతి వేడడం కనిపిస్తుంది. ఇలాంటి చోట గౌరీ వ్రతముని వాయనమని, పేరంటమని వ్రత నియమాలు కనిపించవు. సాధారణంగా సంతానం కోసం, సౌభాగ్యం కోసం మంగళగౌరి వ్రతంలో గౌరీదేవిని పూజిస్తారు. కానీ జానపదుల పాటల్లో మరో విధంగా కనిపిస్తుంది. బతుకమ్మ పండుగలప్పుడు తెలంగాణలో వాయనం పుచ్చుకునేటప్పుడు మహిళలు గౌరీదేవి పాట పాడుతారు. సస్య సంపద అభివృద్ధి కోసం గౌరీదేవిని ప్రార్థిస్తారు. జొన్నలు, వడ్లు, కందులు, పెసలు ఇలా అన్నీ బాగా పండాలని రైతులు గౌరమ్మను పూజిస్తారు. జొన్నలు పుట్టిన గౌరీ, జొన్నల్ల పెరిగిన గౌరీ, అన్న వేసిన పొన్నల కింద, నేను వేసిన నిమ్మల కింద చల్లగుండు సంపతి గౌరమ్మ, వడ్డల పుట్టిన గౌరీ, వడ్లల్ల పెరిగిన గౌరీ, అన్న వేసిన పొన్నల కింద నేను వేసిన నిమ్మల కింద చల్లగుండు సంపతి గౌరమ్మ. ఇలా కందుల గురించి, పెసల గురించి గౌరమ్మను ప్రార్థించి వాయనాలు ఇచ్చుకుంటారు మహిళలు. రైతన్నల బతుకులు బాగుండాలంటే, గౌరీదేవి దయ కావాలంటే విశ్వాసం బతుకమ్మ పాటల్లో కనిపిస్తుంది. గౌరీశ్వరుల ప్రణయంలో సరస శృంగార సంభాషణలు జానపద పాటల్లో కనిపిస్తాయి. చింత చెట్టు మీద కూర్చొని ఆలిపాడే పాటలను ఆలకిస్తున్నాడు శివుడు. ఆ స్వామికి గౌరీపై కోపం వచ్చింది. అన్నల్ని పాడేవు, తమ్ముల్ని పాడేవు, నన్నీల పాడవే గౌరీదేవి అన్నాడు శివుడు. ఆమె వెంటనే సిగ్గు ఎగ్గుల మారి వ్యాపారి శివుడా, ఏమని పాడేది ఇందరిలోనా అంది. అందరిలో భర్త గురించి ఎలా పాడేది అని ఆమె ఆలోచిస్తుంది. ఎలా పాడాలో, ఏమి పాడాలో ఆమెకు చెప్పాడు శివుడు. పూల బాణము తొడిగి పులి నందినెక్కి నా పుణ్యపురుషుడు వచ్చెను అని పాడు అన్నాడు శివుడు. ఆమె ముసిముసిగా నవ్వుకుంటుంది. మళ్ళీ శివుడిలా అంటున్నాడు. నాగబాణము తొడిగి నవనందినెక్కి నా స్వామి వచ్చెను అని పాడు. సూర్యబాణము తొడిగి సూర్యరథమెక్కి నా పుణ్యాల రాశి వచ్చెను అని పాడు. ఇలా సాగుతాయి గౌరీశ్వరుల ప్రణయ సంభాషణలు. ఈ సంభాషణలో శివతత్వం, గౌరీ లాలిత్యం కనిపిస్తుంది. శ్రావణ మాసంలో పాటు ఆశ్వయుజ, కార్తీక మాసాల్లో కూడా గౌరీ పూజ చేస్తారు. ఆ మాసాల్లో బాలికలు గౌరీ నోము నోస్తారు. ఉయ్యాల ఊగుతూ పాటలు పాడుతారు. బాలికలంతా చెరువు కుంటలోని బంకమట్టిని తెచ్చి గౌరమ్మ బొమ్మను చేసి పాటలు పాడుకుంటారు. గౌరం గౌరమ్మ ఎవరాడి బిడ్డమ్మ, బచ్చన్ని కుంట్లో నా బంకమన్నమ్మ, కోలు కోలన్న ఎవని మేలుకోలన్న, గౌరమ్మ వచ్చింది గుల్లోన కూర్చుంది, మాయమ్మ పోయింది సద్దితేనికి. ఇలా గౌరమ్మకి చలి నైవేద్యాలు పెడుతూ పాటలు పాడుతారు. యక్షగానాల్లో గంగా గౌరీ సంవాదం చాలా ప్రసిద్ధమైనది. అయితే స్త్రీల పాటల్లో హాస్యంతో కూడిన సంవాదాలు గౌరీపరంగా ఉన్నాయి. గౌరీదేవి నీ శంభుదేవునకు గలమున నలుపేమమ్మ అంటే నలుపేమిటో చెప్పకదేవడం ఇందులో విశేషం. నారి మరి నీ విష్ణుదేవుడు నలుపు కాదటే కొమ్మ అని జవాబిస్తుంది గౌరీదేవి. గోపికలు జలక్రీడలాడి గంగ ఒడ్డున నిలిచారు. ధూపదీప నైవేద్యాలతో గౌరమ్మను పూజించారు. వారి కోరికేమిటో చూద్దామని ఆ కోరిక తీరిస్తే మల్లెపూలతో పూజిస్తాం అంటారు. వినవమ్మ గౌరమ్మ విన్నపములాలించి విని మా మనసులో కోరికలీడ్చరమ్మ, అచ్యుతనకు మాకు ఆలింగనం చేసితే ఇచ్చే మల్లెల పూజ చేతునే గౌరీ. గౌరమ్మను ఎలా పూజించినా ఆమె భక్తులపై కరుణా కటాక్షాలు ప్రసరిస్తుంది. కోరిక పెద్దదైనా చిన్నదైనా గౌరీ భావనలో సమానమే. శ్రీమంతురాలైనా, విద్యావంతురాలైనా, గుణవంతురాలైనా భక్తి శ్రద్ధలతో గౌరిని పూజిస్తే సత్ఫలాలు అందుతాయి. పూలు ఎన్ని రకాలైనా పూజ ఒక్కటే అన్నట్టు మంగళగౌరిని ఏ విధంగానైనా పూజించి తరించవచ్చు. ఏ దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. మంగళగౌరి మాతను శ్రవణ మాసంలో త్రికరణ శుద్ధిగా పూజించుకుందాం.